ఈ వీడియోలో కనిపిస్తున్న పిల్లాడి గురించి ఈ వీడియో ఎండింగ్ లో మాట్లాడుకుందాం. Welcome to our channel Naatho Nenu. Education complete అవ్వగానే జాబ్ రాలేదు. హైదరాబాద్ వచ్చి చాలా కష్టపడితే finally I got a job. Monthly expenses and EMIs అన్ని మేనేజ్ చేయగలుగుతున్నాను నా జాబ్ వల్లనే. కానీ ఇది చాలు అని ఇక్కడే ఆగిపోవాలా, లేకపోతే డేర్ చేసి ఇంకో స్టెప్ ముందుకు వేయాలా, వేసి నా లైఫ్ ని చేంజ్ చేసుకోవాలా అని రోజు ఆలోచిస్తున్నాను. యాక్చువల్ గా దాని గురించే కష్టపడుతున్నాను. ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్న తన ఏజ్ 11 or 12 years ఉండొచ్చు అంతే. ఫస్ట్ ఇతన్ని చూసి వర్కర్ ఏమో అనుకున్నాను, ఏంటి ఇంత చిన్న పిల్లడితో పని చేపిస్తున్నారు ఏంటో అనుకున్నాను. కానీ తర్వాత అర్థమైంది అతను ఆ షాప్ ఓనర్ వాళ్ళ అబ్బాయి అని. ఆ ఏజ్ లో పిల్లలు జనరల్ గా కార్టూన్స్ చూస్తారు లేదా వీడియో గేమ్స్ ఆడతారు. కానీ ఆ పిల్లాడు వాళ్ళ ఫాదర్ business లో పార్ట్ అయ్యాడు. ఏదో ఒక రోజు ఈ చిన్న పుల్కా షాప్ ని నెక్స్ట్ లెవెల్ business గా మారుస్తాడు. ఇతను నన్ను చాలా ఇన్స్పైర్ చేశాడు. business లో చిన్న business పెద్ద business అని ఉండదు, మనం చేసేది కన్సిస్టెన్సీతో చేయాలి అంతే. Welcome to our channel Naatho Nenu. నేను జాబ్ లో జాయిన్ అయిన దగ్గర నుండి ఈ రోజు వరకు సెకండ్ ఇన్కమ్ ఎలా క్రియేట్ చేయాలి అని చెప్పి imports and exports, workshops attend అవ్వడం, డ్రాప్ షిప్పింగ్ గురించి తెలుసుకోవడం, ఎడిటింగ్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవడం ఇలాంటివి చేశాను. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే ఏంటి అసలు? మనం ఏదైనా స్కిల్ నేర్చుకొని ఆ స్కిల్ తో ఇన్కమ్ జనరేట్ చేస్తే దాన్ని సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అని అంటారు. బట్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కి స్కిల్ మాత్రమే సరిపోదు, దానికి పేషెన్స్, కన్సిస్టెన్సీ కూడా ఉండాలి. మనం అనుకునేది సాధించే వరకు కష్టపడుతూనే ఉండాలి. ఈ దోశ బండి మాదాపూర్ అయ్యప్ప సొసైటీలో ఉంటుంది. ఇక్కడ దోశ తినడం కోసం జనాలు క్యూ కడతారంటే మీరు నమ్ముతారా? బట్ ఇదంతా ఒక రోజులోనే జరగదు, చాలా రోజుల కష్టం ఈ రోజు ఇంతమందిని ఇక్కడికి రప్పిస్తుంది. మీరు ఎప్పుడైనా ఇటువైపు వస్తే ఇక్కడ పన్నీర్ మసాలా దోశ పక్కా ట్రై చేయండి. మనలో చాలా మందికి business స్టార్ట్ చేయాలని ఉంటుంది, బట్ చాలా రీజన్స్ వల్ల పోస్ట్ పోన్ చేస్తూనే ఉంటాం. అసలు business స్టార్ట్ చేయాలంటే కావాల్సింది ఏంటి? Welcome to third day in ముందడుగు సిరీస్. నేను ఇంటర్మీడియట్ టైం నుండి ఒక సొంత business స్టార్ట్ చేయాలని అనుకునేవాడిని. నాలాగా థింక్ చేసే మీరు కూడా ఎప్పటి నుండో అనుకుంటారు, కానీ స్టార్ట్ చేయాలంటే భయం. అదే భయం నాకు ఉండేది. అవును, భయం ఉండాలిగా మరి. కనిపిస్తున్న ఈ చాట్ ప్రిపరేషన్ లో ఏ ఒక్కటి తక్కువైనా మొత్తం టేస్ట్ పాడైపోతుంది. అలాంటిది మనం ఎప్పటి నుండో కలలుకుంటున్న business అండి. ఆ మాత్రం భయం లేకపోతే ఎలా? business లో చిన్నది పెద్దది అంటూ తేడాలు ఏమి ఉండవండి. రోడ్డు పక్కన చాయ్ బండి అతనిది వ్యాపారమే, స్టార్ బక్స్ కూడా వ్యాపారమే. మనం మన ఇన్సెక్యూరిటీస్ పక్కన పెట్టేసి లాభమో నష్టమో, చిన్నదో పెద్దదో మన సొంత business స్టార్ట్ చేయాలి. కానీ మనం దేని గురించి అయితే ముందు అడుగు వేస్తున్నామో దాని గురించి ఇన్ అండ్ అవుట్ తెలుసుకొని స్టార్ట్ చేయాలండి. మన లైఫ్ లో ముందు అడుగు మనమే వేయాలి. మన మీద మనకే క్లారిటీ లేకపోతే పక్కన వాళ్ళు ఎలా నమ్ముతారు? ప్రజెంట్ business ఇండస్ట్రీలో మూడే మూడు విషయాల మీద రన్ అవుతుంది అకార్డింగ్ టు my observation. అదే క్లోతింగ్, food ఇంకా rental properties. Welcome to our channel Naatho Nenu day 4 and ముందడుగు సిరీస్. ఎప్పటిలానే పెట్రోల్ కొట్టించుకుని ఆఫీస్కి స్టార్ట్ అయ్యానండి. ఆఫీస్కి వెళ్ళి వర్క్ స్టార్ట్ చేసుకుని అలా ఒక కాఫీ తాగుదామని బయటకు వచ్చా. మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలనిపించింది. ఎప్పుడైనా ఎవరైనా business స్టార్ట్ చేయాలి అనుకుంటే ముందుగా మనకి బాగా దగ్గరగా ఉండే ఫ్రెండ్స్ కి షేర్ చేసుకుంటాం. వాళ్ళు మనకి డిఫరెంట్ సజెషన్స్ ఇస్తూ ఉంటారు. బట్ మన ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ మనకే తెలుసు, మన రెస్పాన్సిబిలిటీస్ మనకే తెలుసు. 100లో 90 మంది అనుకోగానే business స్టార్ట్ చేయలేరు, బట్ ఎప్పటికైనా పెడతారు. ఎగ్జాంపుల్, ఒక ఇల్లు కట్టాలి అనుకున్నప్పుడు బేస్మెంట్ లేకుండానే గ్రౌండ్ ఫ్లోర్ వేయగలమా? గ్రౌండ్ ఫ్లోర్ లేకుండానే డైరెక్ట్ ఫస్ట్ ఫ్లోర్ వేయగలమా? వేయలేం కదా.
అలానే ఏదైనా అనుకున్న వెంటనే అవ్వదు, టైం పడుతుంది. ఫస్ట్ ఒక బేస్మెంట్ చూస్ చేసుకోవాలి. నా వరకు 9 to 5 job అనేది ఒక బేస్మెంట్. దీన్ని సపోర్ట్ చేసుకొని నేనేదైతే స్టార్ట్ చేయాలి అనుకుంటున్నానో దానికి కావాల్సిన రిసోర్సెస్ కలెక్ట్ చేస్తున్నానండి. ఎప్పుడు business గురించి ఆలోచించే నేను దాన్ని రెండు పార్ట్స్ గా ఎందుకు డివైడ్ చేయకూడదు అనిపించింది. Welcome to our channel, Naatho Nenu day 5 అని ముందడుగు సిరీస్. కనిపిస్తున్న టిఫిన్ షాప్ లో టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం ఎక్కడ ఉన్నాం? డివిజన్స్ దగ్గర కదా. నా ఈ business జర్నీలో business ని టూ పార్ట్స్ గా డివైడ్ చేసి ఎందుకు చూడకూడదు అనిపించింది. అనిపించడం ఏంటండి, డివైడ్ చేసి చూసా కూడా. అది మీతో షేర్ చేసుకుంటా వినండి. ఈ టూ పార్ట్స్ అని చెప్పా కదా, అందులో ఫస్ట్ పార్ట్ వచ్చి కామన్ గా అందరూ చేసే వ్యాపారాలు, అంటే మన కళ్ళ ముందే స్టార్ట్ అయ్యి డెవలప్ అయిన వ్యాపారాలు. వీటి గురించి మనకి ఒక ఐడియా ఉంటుంది. ఈ వ్యాపారాలు స్టార్ట్ చేస్తే ఎంతవరకు సస్టైన్ అవ్వగలం అని ఒక క్లారిటీ ఉంటుంది. ఇప్పుడు రెండో సైడ్ గురించి మాట్లాడుకుందాం. ఈ రెండో సైడ్ వచ్చి ఎవరు ఇప్పటి వరకు ట్రై చేయనివి, స్టార్ట్ చేస్తే మనమే చేయాలి అనుకునేవి. వీటిలో మనకి క్లారిటీ ఉన్నా కూడా లైవ్ ఎగ్జాంపుల్స్ కనిపించవు, ఎందుకంటే స్టార్ట్ చేస్తే మనమే చేయాలి కాబట్టి. మిగతా విషయాలు నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందామండి. subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.